సంక్రాంతికి వస్తున్నాంలో బుల్లిరాజుగా నటించి ప్రేక్షకుల మనసు గెలుచుకున్న బాలనటుడు రేవంత్ భీమాల ఇప్పుడు ఓ కొత్త వివాదంలో చిక్కుకున్నాడు. అతడి పేరుతో కొన్ని ట్విట్టర్, Instagram ఖాతాలు వైసీపీపై తీవ్ర విమర్శలు చేస్తుండటంతో తండ్రి శ్రీనివాసరావు పోలీసులను ఆశ్రయించారు. ఆ అకౌంట్లు మా బిడ్డకు సంబంధించినవి కావు, రేవంత్ రాజకీయ ప్రచారం చేయలేదు అంటూ స్పష్టం చేశారు. దీంతో ఫేక్ అకౌంట్లపై కఠిన చర్యలు తీసుకోవాలని పోలీసులకు ఫిర్యాదు చేశారు. రేవంత్ భీమాల అన్న పేరిట ఉన్న ఖాతా మాత్రమే మా కుటుంబానికి సంబంధించినది అంటూ వివరణ ఇచ్చారు. కొందరు కావాలని రేవంత్ పేరుతో తప్పుడు ప్రచారం చేస్తున్నారని ఆరోపించారు. బాలనటుణ్ణి రాజకీయ వివాదాల్లోకి లాగడం తగదని తండ్రి విజ్ఞప్తి చేశారు. సంక్రాంతికి వస్తున్నాంలో బుల్లిరాజుగా నటించి ప్రేక్షకుల మనసు గెలుచుకున్న బాలనటుడు రేవంత్ భీమాల ఇప్పుడు ఓ కొత్త వివాదంలో చిక్కుకున్నాడు. అతడి పేరుతో కొన్ని ట్విట్టర్, Instagram ఖాతాలు వైసీపీపై తీవ్ర విమర్శలు చేస్తుండటంతో తండ్రి శ్రీనివాసరావు పోలీసులను ఆశ్రయించారు. ఆ అకౌంట్లు మా బిడ్డకు సంబంధించినవి కావు, రేవంత్ రాజకీయ ప్రచారం చేయలేదు అంటూ స్పష్టం చేశారు. దీంతో ఫేక్ అకౌంట్లపై కఠిన చర్యలు తీసుకోవాలని పోలీసులకు ఫిర్యాదు చేశారు. రేవంత్ భీమాల అన్న పేరిట ఉన్న ఖాతా మాత్రమే మా కుటుంబానికి సంబంధించినది అంటూ వివరణ ఇచ్చారు. కొందరు కావాలని రేవంత్ పేరుతో తప్పుడు ప్రచారం చేస్తున్నారని ఆరోపించారు. బాలనటుణ్ణి రాజకీయ వివాదాల్లోకి లాగడం తగదని తండ్రి విజ్ఞప్తి చేశారు.